హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు హన్మకొండ అలాగే వరంగల్లో చాలా రకాల జాబ్స్ మీకోసం నేను తీసుకొచ్చిన. చూద్దాము ఒకసారి. నేను మీకు ప్రతి ఒక్క లొకేషన్ విత్ వారి యొక్క ఫొటోస్ కూడా మీకు నేను చూపిస్తా, షాప్ యొక్క ఫొటోస్ కూడా చూపిస్తాను. సో ఏమి కంగారు పడవద్దు, ఆరామ్సే మెల్లిగా వినండి. నేను ఎక్కడికి వెళ్తున్నానో కొంచెం మధ్యలో మధ్యలో మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ మనము జాబ్ లొకేషన్స్ అయితే మీకు చెప్తాను హనుమకొండలో, వరంగల్లో. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ డీమార్ట్ చూసుకుందాము. ఈ డీమార్ట్లో ఫస్ట్ ఇది ఎక్కడుందో తెలుసుకుందాం. శాంతినగర్ సుబేదారి హన్మకొండలో ఉంది. ఏది మన ఈ డీమార్ట్ షాప్. ఓకే, దీంట్లో లేడీస్ వర్కర్స్ ఇద్దరు కావాలి, అలాగే క్యాషియర్స్ ఇద్దరు కావాలి. అంటే అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే క్యాషియర్లో అనుభవం ఉన్నవారు ఇద్దరు కావాలి. అలాగే హెల్పర్స్ బాయ్స్ అంటే ఒక 25 ఇయర్స్ నుంచి 21, అంటే 21 నుంచి కూడా నడుస్తుంది. ఒక 21 ఇయర్స్ నుంచి 38, ఒక 40 ఇయర్స్ లోపు ఉండాలని రిక్వైర్మెంట్ వాళ్ళకు అవసరం ఉందని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఒక్కసారి చూసుకోండి. మరి వీళ్ళకి లేడీస్ వర్కర్స్ ఇద్దరు, అలాగే క్యాషియర్స్ ఇద్దరు, హెల్పర్స్ బాయ్స్ ముగ్గురు, మొత్తము 4, 5, 6, ఏడుగురు కావాలి. ఓకే, అయితే మనము బైక్ పైన ఎటు వెళ్తున్నాము? మరి సాయంత్రం పూట ఎటు వెళ్తున్నాము? సో హైదరాబాద్లో పొల్యూషన్ ఎంతగానో ఉంది, మీ అందరికీ తెలుసు. నేను మా ఊరికి వెళ్తున్నాను అని చెప్పేసి ఆల్రెడీ మా హోమ్ టూర్ అని చెప్పేసి ఒక వీడియో కూడా చేశాను. అయితే ఒక 2 రోజులు ఇంటికాడ స్పెండ్ చేసి వద్దాము అని చెప్పేసి నేను మా ఇంటికి వెళ్ళడం జరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళినా, మన హైదరాబాద్ నుంచి మెదక్కి వెళ్ళినా, మెదక్ నుంచి ఎల్లారెడ్డికి వెళ్ళినా. ఓకే, ఎల్లారెడ్డి దగ్గరలో ఉన్న ఒక విలేజ్ బురుగుల్ గ్రామంలో మా చెల్లె ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాము. చాలా సరదాగా హ్యాపీగా ఈ పచ్చని చెట్ల మధ్యలో నుంచి వెళ్తుంటే ఆ సౌండ్స్ కానీ, అలాగే ఆ ప్రకృతిని ఆస్వాదించుకుంటూ వెళ్తుంటే నాకు అక్కడే ఆ చెట్ల మధ్యలోనే ఉండిపోవాలనిపించింది. ఎందుకంటే మస్తు మంచిగా అనిపించింది కదా. ఇప్పుడు సహజంగా నేను రాగం తీసుకుంటూ మాట్లాడితే, అట్లా ఇట్లా మాట్లాడితే మళ్ళీ ఓవర్ యాక్షన్ అవుతుంది. ఓవర్ యాక్షన్ కూడా ఉండద్దు కదా, నేను నార్మల్గానే మాట్లాడతా సహజంగా. అయితే మస్తు మంచిగా అనిపించింది. ఇక నాకు అలవాటు అయిపోయింది. నేను ప్రతి ఒక్కరికి కూడా జాబ్స్ చెప్పి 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 ఒక పద్ధతిగా ఒక లైన్ అనేది ఒక మునుము అని ఉంటుంది కదా, అది నాకు అలవాటు అయిపోయింది అన్నట్టు. అందుకే అట్లా మాట్లాడుతున్నా, ఏమనుకోకండి.
ఇంకొకటి ఏంటంటే నేను మాట్లాడే విధానము మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. అన్న మరి ఇలానే మాట్లాడు అని అడుగుతారా, చెప్తారా, లేక మన తెలంగాణ భాషలో మాట్లాడన్నా ఈ అవ్వ ఎట్లయితే ఏముంది, నువ్వు ఎట్లా మాట్లాడినా ఏం కాదన్నా అని ఇట్లా అంటారా? ఒక్కసారి కామెంట్ చేయండి. ఓకే, ఇంకోటి ఏంటంటే మనకు కంటెంట్ ముఖ్యము, మనకు ఏంది పని ముఖ్యము, జాబ్ ముఖ్యము. ఓకే, ఇంకొక జాబ్ చూసుకుందాము, లేట్ కావద్దు మనకు. ఓకే, మళ్ళీ బోరింగ్ కూడా ఉండద్దు. ఇంకోటి చూసుకుంటే రియలన్స్ స్మార్ట్, ఇది నియర్ ఓల్డ్ అలంకార్ థియేటర్ దగ్గర చివరస్తా రాగన్న దర్వాజా దగ్గర ఉంటుంది. ఇది వరంగల్ హనుమకొండ మధ్యలో ఉంటుంది. అంటే ఇప్పుడు వరంగల్ హనుమకొండ ఒక మధ్యలో ఒక తొవ్వు ఉంటుంది కదా పోయేది, అవి అక్కడ ఉంటుంది. ఏది రిలయన్స్ స్మార్ట్ అంటే ఓ స్మార్ట్ అని ఉంటుంది. సో దీంట్లో ఎలక్ట్రానిక్స్ ఉంటాయి కదా మొత్తము, అంటే ఫ్రిడ్జులు, కూలర్లు, ఫ్యాన్లు ఇవన్నీ ఉంటాయి కదా. దీంట్లో వర్క్ చేయడానికి వర్కర్స్ కావాలి. ఎవరెవరు కావాలి చూద్దాం ఒకసారి. క్యాషియర్ ఒక్కరు కావాలి, అలాగే సేల్స్ గర్ల్ ఒక్కరు కావాలి, అండ్ సేల్స్ బాయ్స్ కూడా ఒక్కరు కావాలి, ఒక్కరు, అలాగే టీమ్ లీడర్ ఒక్కరు కావాలి. ఓకే, ఇటువంటి రిక్వైర్మెంట్స్ మన రిలయన్స్ స్మార్ట్లో ఉన్నాయి. సో ఇది హన్మకొండ వరంగల్ దగ్గర మధ్యలో ఉన్నది. ఒక్కసారి గమనించి వెళ్ళగలరని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో మరి ఇంకోటి చూసుకుంటే ఇట్లా రోడ్ పై నుంచి వెళ్తూ ఉంటే మన సూర్యుడు అస్తమించే సమయంలో పచ్చని ప్రకృతిని ఆస్వాదించే అదృష్టము అందరికీ ఉండదు. మనము పల్లెటూరులం కాబట్టి ఎక్కువ రోజులు కూడా మనం హైదరాబాద్లో ఏమి ఉండము. జస్ట్ పని చేసుకొని ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. చివరికి మన ఇంటికాడ మనం ఇల్లు కట్టుకొని బ్రతికేదాకా మళ్ళా వెళ్ళదు, అంతేనా కదా? మనం ఎక్కడ పని చేసుకున్నా, ఎటు తిరిగినా, లోకాలు తిరిగినా కానీ మళ్ళా మన ఇంటికి మనము రాక తప్పదు అని చెప్పేసి ఒక సామెత కూడా ఉంది. సో ఏదైతే ఏముంది, లొకేషన్ మాత్రము వ్యూ మాత్రం చాలా బాగుంది అని చెప్పేసి ఒక వీడియో తీసుకున్నా. ఇక ఎట్లాగో ఈ వీడియో ఉంది కదా, నా ఫోన్లో ఉండిపోయింది కదా, సో ఈ వ్యూని నా ఫాలోవర్స్కి కూడా చూపిద్దాము. మన ఫాలోవర్స్కి చాలామందికి తెలియదు. ఇప్పుడు చాలామంది టూరిస్ట్కు వెళ్ళాలనుకుంటారు, అంటే నేను ఈ ఊరికి వెళ్ళాలి, ఆ ఊరికి వెళ్ళాలి, పలానా రోడ్లు ఎట్లా ఉంటాయి, పలానా వాతావరణం ప్రకృతి ఎలా ఉంటుంది, చాలామందికి తెలుసుకోవాలని ఉంటుంది. కానీ వెళ్ళలేకపోతారు చాలామంది. ఇప్పుడు పని ప్రాబ్లం వల్లనో, లేకపోతే మనీ ప్రాబ్లం వల్లనో, ఇంట్లో సిచ్యువేషన్ ప్రాబ్లం వల్లనో చాలామంది కట్టిపడేసే ఆ ప్రయత్నంలో ఇంట్లోనే ఉంటున్నారు. అర్థమైందా? చాలామందికి అంటే అది పాసిబుల్ అవ్వడం లేదు. బయటకు వెళ్దాము మరి నాలుగు ఊర్లు తిరుగుదాము అంటే పాసిబుల్ అవ్వడం లేదు. ఏం చేస్తాము, మనకు తలరాత బాగుండాలని చెప్పేసి చాలామంది అంటారు. పెళ్ళి చేసే ముందు ఒక్కసారి ఒకటికి 10 సార్లు ఆలోచించి పెళ్ళి చేయాలి. ఎవరైనా సరే, ఇప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రులైనా సరే, మగపిల్ల తల్లిదండ్రులైనా సరే ఆలోచించి మరి మంచిగా హాయిగా బ్రతుకుతారా, లేకపోతే ఇంట్లోనే ఉంచుతారా, మరి బయటకు తీస్తారా, మరి హ్యాపీగా చూసుకుంటారా లేదని చెప్పేసి ఒకటికి 10 సార్లు ఆలోచించి మీరు నిర్ణయం అనేది తీసుకోవాలి. సరే పర్వాలేదు బ్రో, మరి ఇప్పుడు ఇట్లా పోయేటప్పుడు కూడా మంచిగా పోతారని గ్యారంటీ లేదు కదా అని చెప్పేసి ఇట్లా కూడా అంటారు. అది అదృష్టం, మనం చెప్తే కూడా మంచిగా కొట్టది, ఇక మీకు అందరికీ తెలుసు. మళ్ళీ ఎక్కువ బోరింగ్ ఉండద్దు. ఇంకొక జాబ్ చూసుకుందాము, ఇంకో జాబ్ గురించి మాట్లాడదాం మనము. మనకు ఈ ప్రకృతి ఇవన్నీ తర్వాత, కానీ ఫస్ట్ మనకు జాబ్ కావాలి. ఓకే, ఇంకొకటి డీమార్ట్ చూసుకుందాము. ఇది డీమార్ట్ నేను ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడ చెప్పినా, హన్మకొండలో చెప్పిన. ఇప్పుడు మన కాజీపేట హన్మకొండలో ఇంకొక డీమార్ట్ ఉంది. దీంట్లో కూడా ఇది కొత్తగా ఓపెన్ చేసారు. దీంట్లో చాలా రకాల జాబ్స్, ఇది కొత్తగా ఓపెన్ చేసారు కదా. దీంట్లో నిన్ననే పోస్టులు పడ్డాయి. నేను నిన్న చూసినా అయిపోతుండే. మరి ఇప్పుడు అందులో జాయిన్ అయ్యారో లేదో ఒకసారి మీరైతే ఖచ్చితంగా వెళ్ళండి. ఒకసారి రిక్వైర్మెంట్ చూసుకుందాము. క్యాషియర్స్ ముగ్గురు కావాలి, అలాగే బాయ్స్ ముగ్గురు కావాలి, పెద్ద ఆయన సెక్యూరిటీ ఒక్కరు కావాలి, అలాగే గర్ల్స్ వర్క్ చేయడానికి ముగ్గురు కావాలి. ఓకే, మరి ఈ లొకేషన్ చూసుకుంటే కాజీపేట దగ్గర ఉంటుంది. కాజీపేట దగ్గరలోనే ఉంటుంది, హన్మకొండలో ఉంటుంది. కొత్తగా ఓపెన్ చేశారు, మీరు గమనించగలరు. అక్కడ దగ్గరలో ఉన్నవారు ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇదేంది, ఇది బ్రిడ్జు కూలిపోయింది. అంటే ఇది మన ఎల్లారెడ్డికి పోయే తొవ్వల ఒక పెద్ద బ్రిడ్జ్ ఉన్నట్టుంది, మొత్తం కూలిపోయింది. దాన్ని మరి మరమ్మతులు చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారో లేదో నాకు తెలియదు. మొన్న వచ్చిన వర్షాల కారణంగా పడిపోయింది కావచ్చు. ఇంకోటి చూసుకుంటే డీమార్ట్లో చూసుకుందాము. ఇది వరంగల్లో ఉంటుంది. లొకేషన్ చూసుకుందాం ఒకసారి. నర్సంపేట రోడ్డు వరంగల్ దగ్గర ఉంటుంది. అలాగే వరంగల్ హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది. ఇది మన షీర్పూర్ అంటే వేణురావు కాలనీ దగ్గర ఉంటుంది. దీంట్లో రిక్వైర్మెంట్ చూసుకుంటే లేడీస్ వర్కర్స్ ముగ్గురు కావాలి, సూపర్వైజర్ ఒక్కరు కావాలి, టీమ్ లీడర్ ఒక్కరు కావాలి, క్యాషియర్ ఒక్కరు కావాలి, అలాగే ఫ్లోర్ క్లీనర్స్ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఒక ఇద్దరు కావాలి. ఓకే, తొందరగా వెళ్ళి అక్కడ సంప్రదించండి. ఇది వరంగల్లో ఉంది. సో ఈ వీడియో ఇంతే, మరి ఇంతటితో ఉంటున్నా. ఇంకేమైనా మంచి మంచి జాబ్స్ మీకు లొకేషన్ ఏ ఏరియాలో కావాలో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ లొకేషన్లో చేసే ప్రయత్నం చేస్తా జాబ్స్ గురించి. ఓకే.